ఈ జ్ఞానదంతాలు ఎందుకు వస్తాయి, వాటి వల్ల కలిగే ఇబ్బందులు ఏమిటి?
ఓకే, జ్ఞానదంతాలు అనేది పద్దెనిమిది నుంచి ముప్పై వయసులో ఉన్న వాళ్ళకి వస్తాయండి. జ్ఞానదంతాలు అంటే కనుక ఇప్పుడు డిఫరెంట్ యాంగులేషన్స్లో ఇలా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇది ఒక రకం మీషియో యాంగులర్ అంటాం అనమాట. డిస్టో యాంగులర్ అంటే ఇట్లా లోపలికి ఎముక లోపలికి ఉంటాయన్నమాట. ఇది స్ట్రైట్గా ఉందన్నమాట. ఇవి పడుకొని ఉన్నట్టు హారిజాంటల్ ఇంపాక్షన్ అంటాం అనమాట. ఇది బక్కోలింగువల్ అంటాం అనమాట. అంటే పళ్ళ క్రమ వరుస కన్నా కొంచెం బుగ్గలోకి ఉన్నట్టు, ఇది లోపల నాలుక వైపు ఉన్నట్టు, ఇది టోటల్ రివర్స్లో ఉన్నట్టు, ఇన్వర్టెడ్ అంటాం అనమాట. ఇదేంటంటే ప్రాబ్లమ్స్ ఏం చేస్తాయి, ఇట్లా పడుకొని వచ్చినప్పుడు ముందు పన్నుకి బాగా ఎక్కువ డ్యామేజ్ చేస్తాయి అన్నమాట. ఇది రావడానికి ట్రై చేసినప్పుడు ఇక్కడ మనకు క్లీన్ చేసుకోవడానికి కుదరదు అనమాట. యాజ్ ఎ రిజల్ట్ ఏంటంటే ఇక్కడ కేరీస్ వచ్చే ఛాన్సెస్ ముందు పన్నుకి ఎక్కువగా ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూసారనుకో, ఇది లోపలే లోపలే ఉందన్నమాట, ఎముక లోపలే ఉంది. దానివల్ల దాని చుట్టూ సిస్ట్ అంటే ఇన్ఫెక్షన్ అంటాం అనమాట, సిస్ట్ అవి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఇది చూసామంటే కనుక ముందు పన్నుని తోస్తుంది అనమాట. ముందు పన్నుని తోస్తే ఏంటంటే క్రమంగా ఉండే పళ్ళన్నీ ముందుకి వెనక్కి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఎందువల్ల ఇది తోస్తుంది, ఇది రావడానికి మనకు నోట్లో స్పేస్ లేదనమాట. అందువల్ల అది ఎలా అయినా పైకి రావాలనేసి ఈ ముందు పళ్ళని తోయడం వల్ల క్రౌడింగ్ అంటాం అనమాట. ముందుకి వెనక్కి పళ్ళన్నీ ముందుకి వెనక్కి జరుగుతాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూస్తే కనుక ఈ పన్ను పైన చిగురు అనేది ఫామ్ అయి ఉందన్నమాట. ఎందుకంటే ఇది సగంలోనే ఉంది, ఎరప్షన్ ఇంకా టోటల్గా నోట్లోకి రాలేదన్నమాట. ఇది నోట్లోకి రావడానికి ట్రై చేసినప్పుడు ఏంటంటే మనకు క్లీన్ చేసుకోవడం సరిగ్గా లేక ఈ చిగురు అనేది ఉంటుంది అనమాట. ఎప్పుడైతే టోటల్గా నోట్లోకి వస్తుందో ఆ చిగురు అనేది అప్పుడు డిసపియర్ అవుతుంది. ఇప్పుడు సగమే ఉంది కాబట్టి అది ఎరప్షన్ రావడానికి టైం పడుతుంది కాబట్టి ఇక్కడ ఈలోపు ఈ చిగురికి దీనికి మధ్యలో ఫుడ్ ఇరుక్కోబోయి ఎక్కువ ఇన్ఫెక్షన్ అయిపోయి ఇది పెరికొరనైటిస్ అంటాం అనమాట. ఇలాగ చాలా రకాల ఇబ్బందులు ఉంటాయన్నమాట జ్ఞానదంతాల వల్ల. నార్మల్ పళ్ళు వేరు, జ్ఞానదంతాలు వేరు. ఎందుకంటే అవి క్రమబద్ధీకరణలో రావన్నమాట. మ్యాక్సిమం వీటి ట్రీట్మెంట్ ఏంటంటే రూట్ కెనాల్ ఏది చేయలేమన్నమాట, తీయడం ఒక్కటే దాని సొల్యూషన్ అన్నమాట.
Please subscribe to our YouTube channel.